అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ తీద్దామని చెప్పి తీసాను. ఇంకా మార్నింగ్ అయితే లేవడంతోనే పని స్టార్ట్ అయిందనమాట. ముందు రోజు శనివారం కదా, 7 శనివారాల మొక్క అయితే ఉంది కదండి. వెళ్ళి వచ్చే టైంకి నాకు సాయంత్రం కరెక్ట్గా 6 అయిపోయింది అనమాట. ఉదయం కొంచెం లేటుగా బయలుదేరాము ఆ రోజు, అందుకని చెప్పి సాయంత్రం లేట్ అయిపోయింది. దాదాపుగా ఒక రోజు పడుతుందండి వెళ్ళి రావడానికి. మాకు అక్కడ దర్శనం అవడానికి టైం పడుతుందన్నమాట. ఎక్కువ టైం పట్టేది అక్కడ ప్రదక్షిణాలు చేయడానికి, దర్శనానికి. ఇంకా మాకు జర్నీకి వెళ్ళడానికి రావడానికి 3 గంటలు టైం పడుతుందన్నమాట. వెళ్ళడం రావడం గంటన్నర గంటన్నర అలా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకొక రోజు ఖాళీ చేసుకుని వెళ్ళాలి. ఇంకా ఉదయం ఏ టైంకి వెళ్ళినా రావడం అయితే సాయంత్రం అయిపోతుంది. కొంచెం తెల్లవారుజామున వెళ్తే 2:30, 2 గంటలకి లేకపోతే 2:30కి ఆ టైంకి వచ్చేయచ్చు. ఇంతకుముందు అలాగే వెళ్ళేవాళ్ళం, తెల్లవారుజామున 3, 4 ఆ టైంకి బయలుదేరే వాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపేసి వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఉదయం 8:30 ఆ టైంకి బయలుదేరుతున్నాము పిల్లల్ని స్కూల్కి పంపేసిన వెంటనే. కానీ ఈ వారం అయితే లేట్ అయిపోయిందనమాట. బయలుదేరే టైంకి 10:30 అయిపోయింది. అందుకని చెప్పి సాయంత్రం రావడం 6 అయిపోయింది. వచ్చిన తర్వాత నేనైతే ఏ పనులు చేయలేకపోయాను. ఎందుకంటే వెళ్ళడం రావడం జర్నీకి ఫుల్ హోనం అయిపోతుంది అనమాట. అక్కడి నుంచి వచ్చే టైంకి ఇంకా ఏం చేయలేకపోయాను అనమాట. ఎక్కడ అక్కడే వదిలేసాను. ఇంకా ఇడ్లీ వేసేసి పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసి పడుకున్నాను. అందుకని చెప్పి పనులన్నీ ఉదయం చేసుకోవాల్సి వచ్చింది. నాకు ఏ పనైనా సరే నైట్ కొంచెం లేట్ అయినా నైట్ చేసుకునే పనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా చేసుకోగలను అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోగలను. అదే ఉదయం లేచి చేయాలంటే ఏంటో బద్ధకంగా అనిపిస్తుంది. లేవడంతోనే బద్ధకంగా లేస్తాం, పనుంది పనుంది అనుకుంటూ పడుకుంటాము. అదేమో తొందరగా నిద్ర పట్టి చావదు. ఇంకా లేవడంతోనే పనులు స్టార్ట్ చేయాలి. బయట వాకిళ్ళన్నీ తుడుచుకొచ్చి లోపల వచ్చి సామాన్లన్నీ తోముకుని ఇంకా పిల్లలకి పాలు కాసిచ్చి నేనైతే టీ పెట్టుకున్నాను. టీ తాగితే కొంచెం రిలాక్స్ అవుతుంది కదా అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే మళ్ళీ చూడండి స్కెచ్ పెన్లన్నీ షార్ప్నర్తో చెక్కేసి ఇల్లంతా చిరాకు చేసింది. ఇంకా నా పని అయితే నేను చూసుకోవాలి కదా. ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి పూజ చేసేసుకుని లక్కోడు కూడా స్నానం చేపించేసాను.
దగ్గరికి రా మరి.
చూడండి లక్కోడు ఏం అడుగుతుందో.
దగ్గరికి రా. ఏం చేయను, ఏం చేయాలి? దగ్గర రా, దగ్గరికి రా చెప్పు.
బిర్యానీ మటన్.
మటన్ బిర్యానీ చేయనా? బిర్యానీ చేయనా? మటన్ బిర్యానీ చేయనా? నీకు ఇష్టమా?
తినేస్తావా?
నాకు తినేట్లేదు, తినట్లేదు.
అన్నయ్య అనాలి, రాము త్రినాథు శివ అలా అనకూడదు, తప్పు.
అన్నయ్య తింటారు, అన్నయ్య తింటారు, బాబు తింటారు, తింటారు, బాగా తింటారు, అచ్చితో తింటారు.
ఇంకా మా లక్కోడైతే ఆర్డర్ వేసేసింది లంచ్కి మటన్ బిర్యానీ కావాలంట మేడం గారికి. ఇంకా మా వాడికి మా ఆయనకి అయితే బయట భోజనాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తారు. మా ఇద్దరికే కదా అని చెప్పి చికెన్ తినకూడదు అంటున్నారని మటన్ అయితే తెప్పించానమాట. ఇంకా మా లక్కోడైతే అమ్మ మటన్ బిర్యానీ చెయ్యమ్మా అని అంత ముద్దుగా అడిగితే చేయకుండా ఉంటానా, ఇంకా మటన్ బిర్యానీ చేసేసాను అనమాట, చేస్తున్నాను అనమాట. ఇంకా చేయలేదు, ఇంకా పూజ అయిపోయింది కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ పిండి ఉందండి ఇంట్లో, అందుకని చెప్పి ఊతప్పంలా వేసేసుకుంటున్నాను. మా వాడికి మా ఆయనకి పిల్లలకి వేసి పెట్టేశాను అనమాట ముందే. ఇంకా నేను ఒక్కదాన్నే వేసుకోవాలి. అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది, 10:30 పావు తక్కువ 11 అవుతుందన్నమాట. కానీ బ్రేక్ఫాస్ట్ ఏదైనా తినాలి అనిపించింది. ఒక్కొక్కసారి అయితే తినబుద్ధి కాదు, సర్లే ఇంకా లేట్ అయిపోయింది కదా ఏం తింటాంలే అని చెప్పి తిన్ననమాట. కానీ తినాలనిపించింది, ఎందుకంటే ముందు రోజు నైట్ సరిగ్గా తినలేదు, నీరసంగా ఉండి పడుకున్నాను. అందుకని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిర్చి జీలకర్ర అన్నీ వేసుకుని ఓ తప్పంలాగా వేసుకున్నాను అనమాట. తినేసి వంట స్టార్ట్ చేద్దాము, ఇద్దరమే కదా, లక్కోడు నేనే కదా, అయిపోతుందిలే అని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అట్టయితే ఊతప్పం వేసుకున్నాను, ఒకటైతే సరిపోతుంది మనకి. ఇంకా మా లక్కోడు కూడా అమ్మ నేను కూడా తింటానమ్మా అని వచ్చిందనమాట. ఇంకా ఎవరు లేరు బయట, నేను ఒక్కదాన్నే ఉన్నాను వంటగదిలో, ఎవరు ఆడుకోవడానికి లేరని చెప్పి నాతో పాటు తిరుగుతుంది వంటగదిలోకి వచ్చి.
సరిగ్గా చెప్పు మరి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా అమ్మ వీడియోస్ చూడండి చూడండి. Thank you friends, I love you friends, bye.
అలా మా లక్కోడితో మాటలు మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అట్టయితే వేసేసుకున్నాను అనమాట. మా ఆయన కూడా వచ్చేసారు, మటన్ తెచ్చారనమాట. మటన్ తేవడానికి వెళ్ళారు. మా వాడైతే క్రికెట్ ఆడుకోవడానికి అని చెప్పి వెళ్ళాడు అనమాట. సండే కదా అని చెప్పి కొంచెం ఫ్రీగానే వదులుతానండి, మిగతా రోజుల్లో అస్సలు ఖాళీ ఉండదు వాడికి. ఎందుకంటే ఉదయం 7:30కి వెళ్తే సాయంత్రం 6 అయిపోతుంది, మళ్ళీ వచ్చిన వెంటనే ప్రైవేట్కి వెళ్తాడు. అందుకని చెప్పి మనం ఆదివారం రోజైనా కొంచెం ఫ్రీగా పిల్లలతో పాటు ఆడుకోవడానికి వదిలేస్తే వాడికి కూడా తెలుస్తుంది, నలుగురు పిల్లలతో ఆడుకుంటున్నారు అంటే ఒకరి నుంచి ఒకరు నేర్చుకునేవి కూడా చాలా ఉంటాయండి. అంటే మంచి చెడు ఎలా ఉన్నా మంచి నేర్చుకునేవి కూడా చాలా ఉంటాయి కదా అని చెప్పి కొంచెం ఫ్రీగా ఆడుకొనిస్తానమాట. అది కూడా ఎక్కువ దూరం పక్క పక్క వీధుల్లోకి అది పంపను, మా ఇంటి బయట మా గుమ్మం ఎదురుగుండానే ఆడుకోమంటాను, అక్కడే ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే టిఫిన్ తినేసి వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలామంది లక్కోడు చేత మాట్లాడించండి, లక్కోడు మాటలు పెట్టండి, లక్కోడు వాయిస్తో పెట్టండి వీడియోస్ అని అడుగుతున్నారు. షార్ట్స్ అయితే పెట్టట్లేదండి నేను, లాంగ్ వీడియోలో, అందుకనే లాంగ్ వీడియోలో లక్కోడు వాయిస్ అడుగుతున్నారు కదా అని చెప్పి లక్కోడు చేత మాట్లాడిపించాను అనమాట. ఇంకా లక్కోడు కోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారు మన వీడియోస్, వాళ్ళ కోసమే.
నిజంగా మీ అభిమానం లక్కోడి మీద ఎలా చూపిస్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంట్లో మీ పిల్లలతో సమానంగా చూస్తూ చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అది లక్కోడికే కాదండి, నాకు కూడా చాలా ధైర్యాన్ని ఇస్తుంది. చాలా చాలా thanks అండి. ఎంత చెప్పినా కూడా మీకు తక్కువే అనమాట. మా లక్కోడిని సపోర్ట్ చేస్తూ చాలా ముద్దుగా కమెంట్స్ పెడతారు. నిజంగా చెప్పాలంటే నేను లక్కోడు నా వీడియోస్లో కనిపిస్తేనే ఎక్కువ కామెంట్స్ వస్తాయన్నమాట. లక్కోడు కనిపించిన వీడియోకి చాలా తక్కువ వస్తాయి కామెంట్స్. అంత ఇష్టంగా ఉంటారనమాట. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరికీ చాలా చాలా thanks అండి. మీ ప్రేమాభిమానాలు ఎప్పుడు మా లక్కోడి మీద ఇలాగే ఉండాలి, ఎప్పుడు ఆనందంగా హ్యాపీగా ఉండాలి మీ ఆశీస్సులతో మా లక్కోడు. ఇంకా మొన్న షార్ట్లో పెట్టాను అనమాట నేను fry piece biryani, mutton fry piece biryani అని చెప్పి అక్క రెసిపీ పెట్టండి అక్క అని అడిగారనమాట. నేను ఎలాగో వ్లాగ్ తీశాను కదా అని చెప్పి షార్ట్ వీడియో అయితే ఏం తీయలేదండి, లాంగ్ వీడియో ఒకటే తీసాను అనమాట. ఇంకా లాంగ్ వీడియోలో ఎలాగే పెడతాను కదా అని చెప్పి ఇంకా అప్పుడు షార్ట్లో వీడియో అయితే తీయలేదు. ఇంకా మటన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే చాలా చాలా ఈజీ అండి. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లో ఉన్నవాటితోనే చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అవి కావాలి ఇవి కావాలి, అవి వేస్తేనే టేస్ట్ వస్తుంది, ఇవి వేస్తేనే టేస్ట్ వస్తుంది అని ఏమీ లేదు. మన ఆడవాళ్ళకే మేనేజ్ చేయడం అలవాటు. ఏదైనా సరే మేనేజ్ చేస్తూ టేస్టీగా ఫుడ్ ఉండాలంటే మన ఆడవాళ్ళ తర్వాతే అనమాట. ఇంకా అలాగా ఉన్న వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా మటన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేస్తానమాట. ఫస్ట్ అయితే మటన్ని శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకొని ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 10-15 విజిల్ రానివ్వండి. మటన్ బాగా కుక్ అవుతుందన్నమాట. ఇంకా తర్వాత 4 ఉల్లిపాయలు, 2 టమాటాలు తీసుకుని కొంచెం పెద్ద సైజులో ముక్కలు కోసుకుని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. కళాయి పెట్టుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఇంకా ఉల్లిపాయ టమాటో పేస్ట్ ఉంది కదా అది కూడా వేసుకుని పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇంకో పక్క వచ్చేసి బిర్యానీ కోసం ప్లెయిన్ బిర్యానీ చేసేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, మనం వెజ్ బిర్యానీ చేసుకుంటాం కదా అలాగే అనమాట. ఇంక నేను దీంట్లో క్యారెట్ ఇలా వెజిటేబుల్స్ ఏం వేయట్లేదండి. ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్ వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉన్నాయని చెప్పి ఉల్లిపాయలు ఉల్లిపాయలు పలంగా వేసేసుకున్నాను. మీరు పెద్ద ఉల్లిపాయలు వేస్తే ఒక 4 ముక్కల కింద చేసుకుని వేసుకోండి. ఇంకా కరివేపాకు ఉందన్నమాట, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏమీ లేవు. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తానని చెప్పాను కదా. కరివేపాకు అయితే ఇంటి వెనకే ఉంది చెట్టుకి, శుభ్రంగా ఫ్రెష్గా ఆకులు కోసుకొచ్చి ఒక గుప్పెడు ఆకులు వేసేసాను. ఇంకా బిర్యానీ మసాలాలు కూడా వేసుకుని 2 నిమిషాలు వేయించాలి. అది వేగేలోపు ఇక్కడ ఉల్లిపాయ టమాటో పేస్ట్ అయితే బాగా ఆయిల్ పైకి తేలే వరకు వేగిపోయిందనమాట. వేగిన తర్వాత మటన్ ఉడకబెట్టుకున్న మటన్ కూడా వేసేసుకొని ఇంకా దీంట్లోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఇంకా మసాలా, గరం మసాలా ఉంటుంది కదా అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ మనకి మసాలాలు వేగిన తర్వాత బియ్యానికి, అంటే మనం ఎన్ని బియ్యం తీసుకున్నామో దానికి రెట్టింపు వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక గ్లాస్ గిద్ద మైసూరు బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇంకా ఒక గ్లాసు మనం బాస్మతి రైస్ తీసుకున్నాం అనుకోండి, గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. నేను రెండు కలిపి తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ గిద్ద మైసూర్కి, అలాగే గ్లాసున్నర వాటర్ బాస్మతి రైస్కి తీసుకున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్ అది, ఒక గ్లాస్ ఇది తీసుకున్నాను. అలాగా ఒక గ్లాసున్నరేమో బాస్మతి రైస్కి వేసుకున్నాను, ఇంకో 2 గ్లాసులేమో గిద్ద మైసూర్కి వేసుకున్నాను. ఈక్వల్గా మనకి సరిపోతుందన్నమాట. అవి వాటర్ మరుగుతున్నప్పుడు బియ్యం వేసేసి బిర్యానీని అయితే ప్లెయిన్గా కుక్ చేసేసుకున్నాను. బిర్యానీ కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ ఫ్రై ఉంది కదండి, బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఆల్రెడీ మటన్ ఉడికిపోతుంది కాబట్టి మనకి ఫ్రై అవ్వడానికి చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మటన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనకి బిర్యానీ అనేది పూర్తిగా కుక్ అయిపోవాలి. కుక్ అయిపోయిన తర్వాత నేను ఈ మటన్ ఫ్రైని ఆ బిర్యానీలో వేసేసాను అనమాట. నార్మల్గా ఎక్కువగా బిర్యానీ చేసామనుకోండి, సగం బిర్యానీ పక్కకు తీసేసి మధ్యలో ఈ ఫ్రైని అంతా పేర్ చేసిన తర్వాత పైన బిర్యానీ వేసేసి తర్వాత ఇంకా కొంచెం ఫ్రై ఉంటే దానిపైన కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. నేను ఇప్పుడు తక్కువే చేస్తున్నాను కాబట్టి పైనే వేసేసాను అనమాట. సగం బిర్యానీ కొంచెం పక్కకు తీసేసి అక్కడ మటన్ ఫ్రై అంతా స్ప్రెడ్ చేసేసి తర్వాత కొంచెం బిర్యానీ అంతా పైన స్ప్రెడ్ చేసేసాను. ఇంకో 10 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. దాంట్లోనే ఫ్రై చేసిన కళాయిలోనే కొంచెం ఫ్రై ఉందని చెప్పి బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ వేసుకుని తిన్నాను అనమాట. Taste అయితే అదిరిపోయింది. మా లక్కోడైతే ఇంకా వంటగది చుట్టూరు తిరుగుతూ ఉందన్నమాట ఉడికే వరకు కూడా. అమ్మ అయిపోయిందా, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పి మటన్ బిర్యానీ కావాలి మటన్ బిర్యానీ కావాలని చెప్పి ఇంకా అయిపోయిన వెంటనే ఫస్ట్ మా లక్కోడికి అయితే కొంచెం పెట్టేశాను అనమాట. అదైతే తింటుంది, సూపర్ అని చెప్తుంది మా లక్కోడైతే. మా లక్కోడికి అసలు నాన్ వెజ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్గా ఏం తిందండి, కానీ ఎందుకో ఈవేళ అడిగిందనమాట, అమ్మ నాకు బిర్యానీ కావాలి అని చెప్పి. ఇంక మా లక్కోడు అడిగితే చేయకుండా ఉంటానో చెప్పండి, వెంటనే చేసేస్తానమాట. చాలా ఇష్టంగా తింది, ఊదుకుని ఊదుకుని మరీ తిందనమాట వేడిగా ఉంటే. ఇంకా సగం దాంట్లో పెరిగేసుకుని తింటుంది అనమాట. ఏంటో బిర్యానీలో కంపల్సరీ పెరిగేసుకుని తింటుంది, చాలా ఇష్టంగా తింటుంది పెరిగేసుకొని. మా హస్బెండ్ అలాగే తింటారనమాట. మేమైతే ఉల్లి చట్నీ వేసుకుని తింటాము. ఉల్లిపాయలు అంటే పెద్ద ఇష్టంగా తినరనమాట మా హస్బెండ్ మా లక్కోడు కూడా. మేమైతే ఉల్లిపాయలు వేసుకుని తింటామన్నమాట. ఉత్తి ప్లెయిన్ పెరిగేసుకుని తింటారు వాళ్ళైతే. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క Taste ఉంటుంది కదా. ఇంక లక్కోడు తినేసిన తర్వాత మా ఆయన మా వాడు కూడా బయట భోజనాలు ఉన్నాయని చెప్పి వెళ్ళారు కదా, వాళ్ళైతే తినేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత నేనైతే పెట్టుకుని తిన్నాను. Taste అయితే చాలా చాలా బాగుంది. ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలంటే ఇలాగే చేసుకోవాలి. ప్లెయిన్గా బిర్యానీ చేసేసుకోండి, ఇంకో పక్క ఫ్రై చేసేసుకోండి. మటన్ అయినా చికెన్ అయినా సరే ఏదైనా సరే ఫ్రై చేసేసుకొని అప్పుడు బిర్యానీ కుక్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రైని తీసుకెళ్ళి ఆ బిర్యానీలో కలిపేయడమే, అంతే. ఫ్రై పీస్ బిర్యానీ చాలా చాలా Taste ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ వదలరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు. కూరతో కూడా పని లేకుండా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మేమైతే భోజనం చేసేసిన తర్వాత గదిలోకి వెళ్ళిపోయాము. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా, వాళ్ళకి కూడా చూడండి ఏసీ నొక్కేస్తుంది అనమాట. ఇంకా గదిలో కూర్చుని కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి.
మళ్ళీ ఈవినింగ్ పనులు స్టార్ట్ చేశాను. మేము గదిలోకి వెళ్ళేటప్పటికే 2:30 అయిపోయింది. ఒక అరగంట గంట కూర్చుని మళ్ళీ బయటకు వచ్చి టీ పెట్టేశాను అనమాట. ఈవినింగ్ పనులు అవి చేసుకోవాలి కదా అని చెప్పేసి. లక్కడైతే పడుకుని పోయింది. ఇంక వేసవకాలం పిల్లలకి ఎక్కువసేపు పడుకుంటేనే మంచిదండి. మధ్యాహ్నం టైంలో పిల్లల్ని పడుకోబెట్టేస్తే కొంచెం నీరసం ఉండదన్నమాట. మళ్ళీ సాయంత్రం యాక్టివ్గా లేచి ఆడుకొని ఇంకా తర్వాత చదువుకుంటారు. ఇంకా నేను ఇలా లేచి బయటకు వచ్చి టీ పెట్టేలోపు లేచిపోయింది అనమాట. రమ్మంటుంటే రావట్లేదు. ఇంకా నేనైతే టీ తాగేసి నా పనులు నేను చేసుకున్నాను. బయట పనులు అన్నీ అయిపోయిన తర్వాత లక్కోడిని అయితే కొంచెంసేపు చదివించాను అనమాట. ఉదయం నుంచి ఇంకా హాలిడే అయితే ఆటలు ఆటలే సరిపోతాయి. మా వాడైతే ప్రైవేట్కి వెళ్ళిపోయాడు. తర్వాత లక్కోడిని అయితే కొంచెం సేపు హోంవర్క్స్ అయ్యి రాయిపించేసి చదివించాను అనమాట. తర్వాత ఎక్సర్సైజ్ అయితే చేసుకున్నాము. కొంచెం కామెడీగానే చేస్తాము ఎక్సర్సైజెస్, అందుకని చెప్పి వీడియోస్ అయితే తీయను. ఎందుకంటే లక్కోడితో పాటు నేను కూడా కొంచెం కామెడీగా అలా అలా చేస్తూ ఉంటే సరదాగా చేస్తుంది కదా, నవ్వుతూ చేస్తుంది కదా అని చెప్పేసి కోడితో పాటు నేను చేస్తాను. మా వాడు కూడా ప్రైవేట్ నుంచి వచ్చేసాడు. కొంతసేపు కూర్చుని చదువుకోమన్నాను, ఎందుకంటే ఉదయం నుంచి ఆటలే ఆటలు అనమాట. చదువుకోవడం అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ భోజనం పెట్టేసి మా ఆయనకు కూడా పెట్టేసి నేను కూడా తినేసి సామాన్లన్నీ తోముకొని గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ సర్దుకొని ఇంకా నేను ఫ్రెష్ అయ్యి పడుకునే టైంకి 10 అవుతుందండి. ఇంకా తర్వాత ఏమైనా కమెంట్స్కి రిప్లైలు ఇవ్వడం ఇలాంటివి అవి ఒక అరగంట చూసుకుని పడుకుంటానమాట. మా వాళ్ళైతే పడుకుండిపోయారు. ఇంకా సండే అయితే ఇలా గడిచిపోయింది. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.